Telangana లో డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? ప్రజా సమస్యలు, ఇచ్చిన హామీల నుంచి కాంగ్రెస్ సర్కార్ పక్కదోవ పట్టిస్తోందా? ప్రజల దృష్టిని తమ వైపు మరల్చేందుకు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయా? ప్రత్యర్థుల అటెన్షన్ డైవర్ట్ చేయడంలో ఎవరు పై చేయి సాధిస్తున్నారు? దీంతో అసలు సమస్యలు మూలన పడుతున్నాయా? ఇంతకీ Telangana రాజకీయాల్లో ఏం జరుగుతోంది? ఈ పొలిటికల్ డ్రామాలు కేవలం రాజకీయ కాలక్షేపానికేనా? Watch the story.
2023లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయని అంటున్నారు. ఒకసారి అధికార కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ ఆరోపణలు డైవర్ట్ చేస్తుంటే మరోసారి ప్రతిపక్ష బీఆర్ఎస్ కాంగ్రెస్ పొలిటికల్ గేమ్ మారుస్తోంది. Telangana లో 2, 3 అంశాలు ప్రధానంగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. అందులో ఒకటి రైతులకు రుణమాఫీ, కాళేశ్వరంపై కమిషన్ విచారణ, హైడ్రా కూల్చివేతలు. ఈ అంశాల్లో ఏ ఒక్కదానిపై చర్చ జరగకుండా ఎప్పటికప్పుడు ప్రజలను మాయ చేసేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ యత్నిస్తున్నాయని చెబుతున్నారు. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమికి చాలా కారణాలున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన నాటి నుంచి కమిషన్ల కోసమే ప్రాజెక్టు కట్టారంటూ కాంగ్రెస్ ఆరోపణలు చేస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలోనూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాళేశ్వరం అవినీతిపై విచారణ చేస్తామని భారీ ఎత్తున ప్రచారం జరిగింది. అనూహ్యంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ చెప్పినట్లుగానే కాళేశ్వరం ప్రాజెక్టుపై విచారణకు హైకోర్టు జడ్జితో కమిషన్ ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఈ కమిషన్ విచారణ వేగవంతంగా నడిచినా ఆ తర్వాత మేడిగడ్డ టూర్తో అందరూ దృష్టి మళ్లించిన రేవంత్ ప్రభుత్వం ఎందుకు దీనిపై మరింతగా ఫోకస్ చేయలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.